హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ అయితే గోంగూర ఎండు రొయ్యల కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ఫస్ట్గా అయితే చేపల్ని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వాటిని బాగా శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకొని కడాయి పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని వీటిని వేయించుకోవాలి. వీటిని వేయించుకొని కూర వండితే టేస్ట్ చాలా బాగుండిద్దండి, నీసు వాసన రాకుండా ఉండిద్ది. అయితే గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలి. ఇదిగోండి, ఇలాగా చేప ముక్కలన్నింటిని కూడా ఇలాగ వేయించుకోవాలి. నూనెలో ఈ విధంగా వేయించుకోవాలి. ఇలాగ వేయించుకుని వాటిని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత గిన్నె పెట్టేసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని దాంట్లోకి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి, వేయించుకోవాలి. వేగిపోయిన తర్వాత దాంట్లోకి టమాటా ముక్కల్ని వేసుకోవాలి. ఇదిగోండి, టమాటా ముక్కలు వేసుకోవాలి. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గిపోవాలి. దాంట్లో కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం పసుపు, కొంచెం ఉప్పు వేసుకోవాలి. వేసేసుకొని వీటిని కలిపేసుకోవాలి. కలిపేసుకొని మూత పెట్టేసుకొని మగ్గనివ్వాలండి. ఇదిగోండి, ఇలాగ మగ్గిపోయిన తర్వాత దాంట్లోకి వెల్లుల్లి రెబ్బల్ని కొంచెం నంచుకొని వేసుకోవాలి. ఇలా వేసుకుంటే వల్ల టేస్ట్, కూర టేస్ట్ అనేది చాలా బాగుండిద్దండి. వేసేసుకొని కలిపేసుకోవాలి. వేసుకున్న తర్వాత దాంట్లోకి మనం తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. నేనైతే ఒక 2 స్పూన్ల కారం వేసాను. వేసేసుకొని కలిపేసుకోవాలి. మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవచ్చు. కలిపేసుకొని కొంచెం 5 నిమిషాలు ఉడకనివ్వాలండి. ఉడికిన తర్వాత నేనైతే ఒక 2 కట్టలు గోంగూరను తీసుకున్నాను, చిన్న కట్టలు. దీన్ని ఉడికించుకోవాలి. ఇదిగోండి, ఇలాగా ఉడికించుకొని మెత్తగా మెదుపుకొని పెట్టుకోవాలి, పక్కన పెట్టేసుకోవాలి. దాన్ని ఇప్పుడు మనం కూరలో వేసుకోవాలి గోంగూర పేస్ట్ని. ఇదిగోండి, మొత్తం వేసేసుకొని కలిపేసుకొని ఆయిల్ పైకి తేలేదాకా ఉడకనిచ్చి గోంగూరని తర్వాత దాంట్లోకి మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని వేసుకొని మొత్తం అన్నింటిని కూడా బాగా కలిపేసుకోవాలి. దగ్గర పడే కూర దగ్గర పడిన ఉడికిన తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీ అయిన గోంగూర ఎండు చేపల కూర రెడీ. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.